నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో అర్ధరాత్రి కూడా జేసీబీలతో పనులు చేయిస్తున్నారు. 400 ఎకరాల విలువైన స్థలాన్ని గ్రీన్ మర్డర్ చేస్తున్న ప్రభుత్వ అధికారులు. జూన్లోనే నిసార్ ప్రయోగం. ఘనంగా ప్రారంభమైన ప్రసిద్ధి పుణ్యక్షేత్రం మాతృశ్రీ గండిపోచమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు. బెట్టింగ్ వెబ్సైట్లను ప్రమోట్ చేసే నలుగురు టెలికాలర్స్ అరెస్ట్. ఏపీ, తెలంగాణ ప్రయాణికులకు అలర్ట్. 32 రైళ్లు రద్దు, మరో 11 దారి మళ్లింపు. హృదయ విదారక దృశ్యాలు హెచ్సీయూలో అర్ధరాత్రి చెట్లను తొలగిస్తుండగా నెమలిల పక్షుల అరుపుల మధ్య కనిపించాయి. ఇక యూనివర్సిటీ భూములు అమ్మొద్దని విద్యార్థులు ఆందోళన చేస్తున్నా కూడా అరెస్టులు చేసి మరీ పనులు జరుపుతుంది రేవంత్ సర్కార్ అంటూ 400 ఎకరాల విలువైన స్థలాన్ని గ్రీన్ మర్డర్ చేస్తున్నారంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. ఇక ఆ స్థలంలో బుల్డోజర్, జేసీబీలు తిరుగుతున్నాయన్నారు. ఇక వాటిని చూసి నెమలు సాయం కోసం ఎదురు చూస్తున్నాయన్నారు కేటీఆర్. కంచ గచ్చిబౌలి భూములకు సంబంధించిన ఫోటోలను షేర్ చేశారు కేటీఆర్. హైదరాబాద్లోని హెచ్సియు వద్ద 400 ఎకరాల విలువైన స్థలాన్ని దస్త్రం చేస్తూ పచ్చదనంపై దాడి చేస్తున్నారని, ఆ ప్రాంతంలో బుల్డోజర్, జేసీబీలు తిరుగుతున్నాయని, వాటిని చూసి నెమళ్లు దిక్కుతోచని స్థితిలో ఉన్నాయని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఆ నెమళ్లు సాయం కోసం ఎదురు చూస్తున్నాయని పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన ఎక్స్ వేదికగా ఓ ట్వీట్ చేశారు. కంచ గచ్చిబౌలి సమీపంలోని భూముల్లో జేసీబీలు, బుల్డోజర్లు ఉన్న ఫోటోలను, రాత్రివేళ అక్కడ చెట్లను తొలగిస్తున్న వీడియోలను ఆయన పోస్ట్ చేశారు. హెచ్సీయూ సమీపంలోని గచ్చిబౌలి భూముల విషయంలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఇప్పటికైనా స్పందించాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. ఇవన్నీ చూస్తూ కూడా రాహుల్ గాంధీ మౌనం వహిస్తే ఎలా అని ఆయన ప్రశ్నించారు. ఇవి ప్రభుత్వ భూములే. టీజీఐఐసీ కంచ గచ్చిబౌలి భూములు ప్రభుత్వానివేనని టీజీఐఐసీ ఒక ప్రకటనలో స్పష్టం చేసింది. ఇందులో హెచ్సియు భూమి లేదని తెలిపింది. 400 ఎకరాల భూమి ప్రభుత్వ ఆధీనంలో ఉందని, ఇది అటవీశాఖ భూమి అని జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని టీజీఐఐసీ తన ప్రకటనలో పేర్కొంది. ఇక ఈ భూమి రేగళ్ల రికార్డులను ప్రభుత్వ భూమిగానే నమోదై ఉందని వెల్లడించింది. అక్కడ నెమళ్లు, ఇతర జంతువులు లేవని కూడా తెలిపింది. ప్రపంచ స్థాయి IT మౌలిక వసతులు, అనుసంధానపు పెంపు, తగినంత పట్టణ స్థలాల లభ్యత అనే ప్రభుత్వ ప్రాధాన్యతకి ఈ ప్రాజెక్టు కట్టుబడి ఉందని పేర్కొంది.
రైల్వే ప్రయాణికులకు సౌత్ సెంట్రల్ రైల్వే కీలక ప్రకటన అందించింది. ఏప్రిల్, మే నెలలో ఏపీ, తెలంగాణలో రాకపోకలు సాగించే 32 రైళ్లను రద్దు చేస్తున్నట్టు వెల్లడించింది. నాన్ ఇంటర్లాకింగ్ పనుల కారణంగా ఈ నిర్ణయం తీసుకున్నట్టు చెప్పింది. అంతేకాకుండా 11 రైళ్ల మార్గాలను కూడా మారుస్తున్నట్టు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. ప్రయాణికులు ఈ మార్పులను గమనించి తమ ప్రయాణాలను ప్లాన్ చేసుకోవాలని తెలిపింది. సౌత్ ఈస్ట్ సెంట్రల్ రైల్వేలోని కొటార్లియా స్టేషన్లో ఇంటర్ లాకింగ్ పనులు జరుగుతున్నాయని, దీని కారణంగా రెండు రైళ్లను అధికారులు రద్దు చేస్తున్నారు. సికింద్రాబాద్ దార్భాంగా రైలు ఏప్రిల్ 8, 12, 15, 19, 22 తారీఖుల్లో రద్దు చేస్తున్నట్టు అధికారులు ప్రకటించగా, దార్భాంగా సికింద్రాబాద్ రైలు ఏప్రిల్ 11, 15, 18, 22, 25 తేదీల్లో రద్దు చేసినట్లు సమాచారం. ఇక ప్రయాణికులు ఈ విషయాన్ని గమనించాలని రైల్వే అధికారులు కోరారు. మహబూబ్ నగర్ రైల్వే స్టేషన్లో నాన్ ఇంటర్లాకింగ్ పనులు జరగనున్నాయన్నారు. విజయవాడ డివిజన్లో కాజీపేట, కొండపల్లి సెక్షన్లలో థర్డ్ లైన్ పనులు కూడా జరుగుతున్నాయన్నారు. ఘనంగా ప్రారంభమయ్యాయి ప్రసిద్ధి పుణ్యక్షేత్రం మాతృశ్రీ గండిపోచమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు. ఇక ప్రశాంతమైన గోదావరి, ఎత్తైన కొండలు, పచ్చని పంట పొలాల మధ్య వెలిసిన మాతృశ్రీ గండిపోచమ్మ ఆలయం, గొందూరు గ్రామంలో వెలిసిన మాతృశ్రీ ఈ గండిపోచమ్మ ఆలయంలో ఆలయ అధికారి లక్ష్మీకుమార్ ఆధ్వర్యంలో జాతర మహోత్సవాలు మొదలయ్యాయి. జాతర మహోత్సవ కార్యక్రమాలు 5 రోజుల పాటు ఘనంగా జరుగుతాయని తెలిపారు ఆలయ అధికారి. విశేషమైన పూజలు నిర్వహించి పలు రకాల పుష్పాలతో అలంకరించిన ఆలయ అర్చకులు గరగ నృత్యాలతో, డప్పు వాయిద్యాలతో, విష్ణు సహస్రనామాలు, లలితా సహస్రనామాలతో రాష్ట్రం నలుమూలల నుండి భక్తులు పాల్గొన్నారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలం గొందూరు గ్రామంలో గల శ్రీ గండిపోచమ్మ అమ్మవారి దేవస్థానం నందు ఈ రోజు నుంచి యాన్యువల్ జాతర ఫెస్టివల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి 5 రోజులు అనగా ఏప్రిల్ 4 తారీఖు వరకు కూడా ఈ ఉత్సవాలు నిర్వహించబడతాయి. ఈ సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేటానికి వచ్చే భక్తుల కోసం అన్ని రకాల ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే డ్రింకింగ్ వాటర్ కానీ, శానిటేషన్ కానీ, అలాగే అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసాం. అలాగే మెడికల్ డిపార్ట్మెంట్ వారు మెడికల్ క్యాంప్ కూడా నిర్వహిస్తున్నారు. సో ఈ సందర్భంగా 5 రోజులు కూడా మధ్యాహ్నం అలాగే రాత్రికి కూడా కాతేరులోని శ్రీ తిరుమల ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ వారి కోఆపరేషన్తో అన్నదానం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మీ ద్వారా భక్తులందరూ కూడా శ్రీ అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
బెట్టింగ్ వెబ్సైట్లను ప్రమోట్ చేసే నలుగురు టెలికాలర్స్ ను అరెస్ట్ చేశారు. ఇక ముద్దాయిలను చాకచక్యంగా పట్టుకున్నారు విశాఖ సిటీ పోలీస్. ఆన్లైన్లో బెట్టింగ్ కార్యకలాపాలు నిర్వహించకుండా భగ్నం చేశారు పోలీసులు. Visakhapatnam police commissioner doctor Shankhabrata Bagchi ఆదేశాలతో రంగంలోకి దిగారు పోలీసులు. అమాయకపు ప్రజలకు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ వాళ్ల దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ రూపంలో డబ్బులు వసూలు చేస్తున్న వైనం, డెమో లాగిన్ లో లాగిన్ పేట తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు వస్తాయని ఆశ చూపిస్తున్న కేటుగాళ్లు, అమాయకులు బెట్టింగ్కు డబ్బు పెట్టేలాగా అలవాటు చేస్తున్న టెలికాలర్స్ విశాఖకు చెందిన జి ప్రవీణ్ కుమార్, మదనవల్లి, రజియా బేగం, ధరణి అనే నలుగురిని సాంకేతిక పరిజ్ఞానంతో పట్టుకుని అరెస్ట్ చేశారు విశాఖ పోలీసులు.
ఇస్రో, నాసా సంయుక్తంగా జూన్ మొదటి వారంలో NISAR NASA ISRO synthetic aperture radar satellite ని ప్రయోగించనున్నాయి. షార్ నుంచి GSLV F-16 ద్వారా 2800 కేజీల ఉపగ్రహాన్ని నింగిలోకి పంపించేందుకు శాస్త్రవేత్తలు సన్నాహాలు చేస్తున్నారు. ఇక ఇది పూర్తిగా రిమోట్ సెన్సింగ్ శాటిలైట్. 12 రోజుల్లో భూగోళాన్ని మ్యాప్ చేయగలదు. పర్యావరణం, మంచు ద్రవ్యరాశి, సముద్ర మట్టం పెరుగుదల, భూకంపాలు, సునామీలపై డేటాను అందిస్తుంది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల కోసం విద్యార్థులు చేస్తున్న పోరాటానికి సెల్యూట్ అని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ పేర్కొన్నారు. ఆస్తులమ్మి అప్పులు తేయటమే పనిగా పెట్టుకున్నారంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై కేటీఆర్ మండిపడ్డారు. సోమవారం తెలంగాణ భవన్లో కేటీఆర్ తో హెచ్సీయూ విద్యార్థులు భేటీ అయ్యారు. ఈ సందర్భంగా హెచ్సీయూలో చోటు చేసుకుంటున్న పరిణామాలను కేటీఆర్ కు వివరించారు. ఈ సందర్భంగా హెచ్సీయూ విద్యార్థులకు ఆయన తన మద్దతు ప్రకటించారు. అనంతరం కేటీఆర్ విలేకరులతో మాట్లాడుతూ ఫ్యూచర్ సిటీలో 45,000 ఎకరాలు అమ్ముకోబోతున్నప్పుడు హెచ్సీయూకి చెందిన 400 ఎకరాలు ఎందుకు అని సీఎం రేవంత్ రెడ్డిని కేటీఆర్ సూటిగా ప్రశ్నించారు. హెచ్సీయూ వ్యవహారంపై కేంద్రాన్ని రాజ్యసభలో ప్రశ్నిస్తామన్నారు. అవసరమైతే ఈ అంశంపై కోర్టుకు వెళ్తామని కూడా కేటీఆర్ స్పష్టం చేశారు. అయినా కేంద్రీయ విద్యాలయంపై రాష్ట్ర ప్రభుత్వం పెత్తనం ఏంటంటూ రేవంత్ సర్కార్ను నిలదీశారు. అయితే హెచ్సీయూ పూర్వ విద్యార్థులు శ్రీధర్ బాబు, భట్టి విక్రమార్క ఈ అంశంపై స్పందించాలని డిమాండ్ చేశారు.
మిగిలి ఉన్న కొన్ని పాకెట్స్ ఎక్కడెక్కడైతే ఇంకా కూడా ఈ కాంక్రీట్ జంగల్గా మారకుండా పశ్చిమ హైదరాబాద్కి ఊపిరినిచ్చే ప్రాంతాలు ఏమన్నా ఉన్నాయి అంటే ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ దాని చుట్టూన్న పరిసర ప్రాంతాలే. నిజంగా చెప్పాలి అంటే ఒక లంగ్ స్పేస్ లాగా ఆ ప్రాంతానికి మిగిలింది ఏదైనా ఉందంటే ఇది మాత్రమే మిగిలింది. వాళ్ళ పిల్లలు ఎందుకు కొట్లాడుతున్నారు? ఒక ఎన్వైర్న్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ అనేది చేయకుండా ఎట్లా మీరు 400 ఎకరాలు ఇష్టం వచ్చినట్టు మీరు అమ్ముతారు? మీరు ఏ హక్కు ఉంది మీకు? ఏ మాత్రం ఇంపాక్ట్ అసెస్మెంట్ చేయకుండా, ఎన్వైర్న్మెంటల్ ఇంపాక్ట్ అసెస్ చేయకుండా, ఏ రకంగా పర్యావరణ మీద ఇంపాక్ట్ పడుతుందనేది చేయకుండా ఎట్లా చేస్తారు మీరు అని చెప్పి వాళ్ళు కొట్లాడుతున్నారు. రెండవది, ఆనాడు 2003 ఆ ప్రాంతంలో ఐఎంజీ భరత అనే కంపెనీకి ఆనాటి అప్పటి ప్రభుత్వం ఏదైతే భూమి కేటాయించిందో, ఎందుకు కేటాయించింది? ఆ ప్రాంతంలో స్పోర్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తారని చెప్పి ఒరిజినల్గా ల్యాండ్ కేటాయించారు. అక్కడ క్రీడలకు సంబంధించి స్టేడియంస్ కానీ అకాడమీలు కానీ అట్లాంటివి మాత్రమే పెడతారని ల్యాండ్ ఇచ్చినారు తప్ప అక్కడ మళ్ళీ బహుళ అంతస్తుల మేడలు అంటే 50, 60, 70, 90 అంతస్తుల మేడలు కట్టమని, కోట్ల స్క్వేర్ ఫీట్లలో బిల్డింగులు కట్టమని ఆనాడు ఆ గవర్నమెంట్ ల్యాండ్ ఇవ్వలేదు. ఆ గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చింది అక్కడ క్రీడలకు సంబంధించిన అక్కడ వాతావరణ నిర్మాణం కోసం, ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మాణం కోసం కేటాయించారు. ఆ తర్వాత సరే ఆ కేసు ఎందుకంటే ఆ కంపెనీయే ఫేక్ అని, డమ్మీ అనేది స్కామ్ అని తర్వాత కాంగ్రెస్ గవర్నమెంటు 2004లో కోర్టుకు పోయింది. ఆ ప్రైవేట్ వాళ్ళు కూడా కోర్టుకు పోయినారు. ఆ కోర్టు కేసు మొన్న 21 ఏళ్ళ తర్వాత ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ కొట్లాడింది, రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంటు, ఆ తర్వాత మా గవర్నమెంట్ కొట్లాడింది. మొన్న ఫైనల్గా తీర్పు వచ్చింది. ఆ తీర్పును అనుసరించి ఇప్పుడు ప్రభుత్వం ఆ 400 ఎకరాలను అమ్మి 30,000 కోట్ల రూపాయలు సేకరించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, మీకు ఆస్తులు అమ్మడం, అప్పులు తేవడం అనే మీ ఎజెండా ఏదైతే ఉందో, సరే అది మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ప్రజలు నిర్ణయిస్తారు అల్టిమేట్గా మీరు చేసేది తప్ప ఒప్ప. ఒకవైపు మీరే చెప్తున్నారు, ఎక్కడికక్కడ ఇవాళ హైదరాబాద్లో చూస్తే పెద్ద పెద్ద హోర్డింగ్లు, పెద్ద పెద్ద పోస్టర్లు, ముఖ్యమంత్రి గారి ముఖారవిందంతో ఫ్యూచర్ సిటీ కడుతున్నాము, అక్కడ 50,000 ఎకరాల్లో కడతాము, ఆల్రెడీ 15,000 ఎకరాలు మా దగ్గర ఉంది, ఇంకో 30,000 ఎకరాలు సేకరిస్తున్నామని చెప్పి ముఖ్యమంత్రి గారు ఫ్యూచర్ సిటీ అని ఉదరగొడుతున్నారు. ఎయిర్పోర్ట్కి కిందికి ఆనాడు ఫార్మా సిటీ కోసం మేము సేకరించిన భూముల్లో ఈరోజు పేరు మార్చి ఫ్యూచర్ సిటీ అంటున్నారు. నేను ముఖ్యమంత్రి గారిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతున్నా, మరి ఫ్యూచర్ సిటీలో ఆల్రెడీ మీ దగ్గర 14,000 ఎకరాలు ఉన్నప్పుడు, ఇంకొక 30,000 ఎకరాలు మీరు సేకరించబోతున్నప్పుడు, మొత్తం 45,000 ఎకరాలు మీరు అక్కడ అమ్ముకోబోతున్నప్పుడు, ఇక్కడ 400 ఎకరాల మీద ఎందుకు పడ్డారు మీరు? ఈ 400 ఎకరాల్లో నిన్న మొన్న మీరు చూసింటారు, వందల సంఖ్యలో మెషిన్లు పోయి అర్ధరాత్రి, నేను అడుగుతా ఉన్నా, మీరు ఒకటి ఆలోచన చేయండి, శుక్రవారం, శనివారం, ఆదివారం, ఈరోజు సోమవారం రంజాన్, ప్రభుత్వానికి తెలిసి 4 రోజులు కోర్టుకు సెలవులని, అందుకే ఇబ్బడి ముబ్బడిగా మెషిన్లను పంపి వందల సంఖ్యలో పోలీసు వాళ్ళను పెట్టి అడ్డం వచ్చిన పిల్లలను ఇష్టం వచ్చినట్టు కొట్టి, వాళ్ళను ఆడపిల్లలను చూడకుండా బట్టలు చింపి ఒక దుశ్శాసన పర్వానికి తెరదీసి ఇంత అరాచకం ఏదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నదో, మరి అక్కడ పక్షులు, అక్కడ నెమళ్ళు కేకలు పెడుతున్నాయి, గొంతు చించుకుంటున్నాయి, మాకు జరుగుతున్న ఈ అన్యాయం మీకు కనబడతలేదా, వినబడతలేదా అని చెప్పి రోదిస్తున్నాయి, ఏడుస్తున్నాయి. ఇది మీకు వినబడతలేదా రాహుల్ గాంధీ గారు అని నేను అడుగుతా ఉన్నా. పర్యావరణ ప్రేమికులు, దేశ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో ఉన్నవాళ్ళు, మేధావులు మౌనంగా ఎందుకున్నారని మేము అడుగుతున్నాం. పిల్లలు అడుగుతున్నారు, మీకేం కనబడట్లేదా? ఫ్యూచర్ సిటీలో 45,000 ఎకరాలు మీరు సేకరించి అమ్ముకుంటానని ఓపెన్గా బడ్జెట్లో చెప్తున్నారు, బయట చెప్తున్నారు. మరి 400 ఎకరాలు వదిలేస్తే మీకు పోయేదేముంది, వచ్చిన నష్టమేముంది? పశ్చిమ హైదరాబాద్ భవిష్యత్తులో ఢిల్లీలాగా ఎయిర్ క్వాలిటీ దెబ్బతిని ఊపిరి పీల్చుకోవడమే కష్టమయ్యే ప్రమాదం ఉండే అవకాశం ఉంది. మీరు ఈ 2,400, 2,500 ఎకరాలు ఇట్లే ఉండనిస్తే సెంట్రల్ యూనివర్సిటీ కింద అది బ్రహ్మాండంగా మరి మనకి ఇక్కడ లంగ్ స్పేస్ లాగా కూడా ఉపయోగపడుతుంది, ఒక విశ్వవిద్యాలయానికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంది. రాహుల్ గాంధీ గారు ఇవాళ జాతీయ స్థాయిలో ప్రతిపక్ష నాయకుడు, వారిని కూడా నేను అడుగుతా ఉన్నా, హైకోర్టులో ఆల్రెడీ పిల్లు పడ్డది, ఒక ఎన్జిఓ వాళ్ళు వేసినారు, ఇది పర్యావరణ సమతుల్యత దెబ్బతీస్తుంది అని. ఆ పిల్లు రాకముందే నీ ప్రభుత్వం ఇంత ఆగమాగం చేస్తుంటే, పిల్లల్ని ఇష్టం వచ్చినట్టు కొడుతుంటే, గతంలో ఇదే రాహుల్ గాంధీ గారు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి ఆనాడు 2 సార్లు వచ్చినారు ఒకటే నెలలో. రోహిత్ వేములా గారు చనిపోయినప్పుడు 2 సార్లు వచ్చినారు ఒకటే నెలలో. కానీ ఇటువైపు ఇప్పుడు కనీసం తిరిగి కూడా చూడట్లేదు, కనీసం ఒక మాట కూడా ముఖ్యమంత్రి గారికి చెప్పాలన్న ఆలోచన కూడా రాహుల్ గాంధీ గారికి వస్తలేదు. ఇదే రాహుల్ గాంధీ గారు బొంబాయి మహానగరంలో ఆరే ఫారెస్ట్లో 800 ఎకరాల్లో 2500 చెట్లు కొట్టేస్తారంట అంటే, అక్కడ మెట్రో నిర్మాణం కోసం అక్కడ ఒకటి షెడ్ కడతారంట అంటే, ఇదే రాహుల్ గాంధీ గారు హడావుడి చేసినారు. అయ్యో ముంబైలో లంగ్ స్పేస్ లేకుండా పోతుంది, ముంబైలో పర్యావరణ సమతుల్యత దెబ్బతింటుంది, ఇన్ని వందల ఎకరాలు పోతే ఎట్లా కాంక్రీట్ జంగల్గా ముంబై మారిపోయింది అన్నారు. మరి ఇవాళ హైదరాబాద్, పశ్చిమ హైదరాబాద్ ఏమైపోయినా పర్వాలేదా? కేవలం మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి డబ్బులు రావడానికి, వేల కోట్ల రూపాయలు సంపాదించుకోవడానికి పిల్లల భవిష్యత్తు, హైదరాబాద్ భవిష్యత్తు నాశనమైనా పర్వాలేదా? ఉన్న కొద్ది లంగ్ స్పేసెస్ని ఇష్టం వచ్చినట్టు అమ్ముతారా? ఇది మీకు సమ్మతమైన రాహుల్ గాంధీ గారు? ఒక ఆరే ఫారెస్టే కాదు, ఇదే రాహుల్ గాంధీ గారు ఛత్తీస్గఢ్లో హస్దియో అనే ఫారెస్ట్ ఉంది, HASDEO. ఆ ఫారెస్ట్ని అక్కడున్న బీజేపీ ప్రభుత్వం అక్కడ మైనింగ్కి అవకాశం ఇస్తే ఇదే రాహుల్ గాంధీ గారు గొంతు చించుకున్నారు, పర్యావరణం దెబ్బతింటుంది, అర్జెంటుగా కాపాడాలా, దీన్ని రద్దు చేయాలని మాట్లాడినారు. మళ్ళీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ గొంతు ఎందుకు పెగలట్లేదు? నేను ఈ పిల్లలందరికీ ఒక మాట ఇచ్చాను, ఖచ్చితంగా మా పార్లమెంట్ సభ్యులు 4వ తారీఖు దాకా ఏదైతే పార్లమెంట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయో రాజ్యసభలో మా పార్లమెంట్ సభ్యులు ఈ అంశాన్ని ఖచ్చితంగా లేవనెత్తుతాం, ఖచ్చితంగా వారిని మరి అడుగుతాం, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా అడుగుతాం మీ స్టాండ్ ఏంది అని. ధర్మేంద్ర ప్రధాన్ గారిని అడుగుతాం, మీరు ఎందుకు జోక్యం చేసుకోవట్లేదని, కేంద్రం ఎందుకు పట్టించుకోవట్లేదని అడుగుతాం. కానీ ఇవాళ వాస్తవం ఏంది అంటే, రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ ముందే చెప్పారు, రియల్ ఎస్టేట్ అంటే రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి అంటే రియల్ ఎస్టేట్ అని. ఫస్ట్లో మనమే అప్పుడు జాగ్రత్త పడి ఉండాలి. ఎలక్షన్లు అయిపోయిన కొత్తలోనో ఎలక్షన్ కంటే ముందో ఆ రోజు వచ్చిండు, అక్కడ ఫుట్బాల్ ఆడిండు హెచ్సియులో, హెచ్సియుకి వచ్చిండు, ఫుట్బాల్ ఆడిండు, అప్పుడే కన్ను పడ్డది భూముల మీద. ఇప్పుడు పిల్లల్ని ఫుట్బాల్ ఆడుతూ ఉన్నాడు, లెక్క చేయట్లేదు. నా డబ్బుల కోసం, మా కమిషన్ల కోసం ఏదైనా సరే, పిల్లలు చచ్చినా సరే, ఏదేమైనా సరే, కానీ నేను వదిలిపెట్టను అన్నట్టుగా రేవంత్ రెడ్డి వ్యవహారం ఉన్నది. మరి నేను అడుగుతున్నా, మీకు బాధ్యత లేదా రాహుల్ గాంధీ గారు? మీ ముఖ్యమంత్రిని నియంత్రించాల్సిన బాధ్యత, ప్రజాస్వామికంగా ఉండాల్సిన బాధ్యత, ప్రజాపాలన అన్నప్పుడు అందులో కొద్దిగా ప్రజాస్వామిక స్ఫూర్తి ఉండాలనే ఇంగితం మీకు లేదా? ఇక్కడ నెమళ్ళ రోదన్లు, అక్కడ జింకలు పరిగెడుతున్న విధానం ఏం కనబడతలేదా మీకు? ధ్వంసం కాబోతున్న చెరువులు కనబడతలేవా? దెబ్బతినబోతున్న పర్యావరణం కనబడతలేదా? అక్కడ కొన్ని ఎగ్జాటిక్ స్పీషీస్ ఉన్నాయి, ఫ్లోరా ఫానా ఉంది అక్కడ పెద్ద ఎత్తున. ఇదంతా ధ్వంసమైపోతుంటే మీకు మీ నాయకత్వానికి ఇదేం వినబట్టలేదా అని మేము అడుగుతా ఉన్నాం. తప్పకుండా ఆ పిల్లలు ఏ రకంగా పోరాటం చేసినా వారికి అండగా నిలబడతాం. మొన్న ముఖ్యమంత్రి గారు అన్నారు అసెంబ్లీలో, హెచ్సియులో గుంట నక్కలు ఉన్నాయట హెచ్సియులో, అందుకే మేము పోవడం లేదు, మేము అక్కడ అడుగు ఎందుకు పెట్టలేదంటే ఇట్లా పనికిమాలిన మాటలు మాట్లాడతారు, ఆ పిల్లల ఉద్యమాన్ని దాని పవిత్రతను దెబ్బతీసే ప్రయత్నం చేస్తాడు ఈ ముఖ్యమంత్రి. ఆయన చిల్లర వ్యాఖ్యలతో ఆ పిల్లలు కొట్లాడుతున్న దానికి అపవిత్రతను ఆపాదించి ఇదేదో రాజకీయ దురుద్దేశాలతో జరుగుతున్న పోరాటం అని చెప్పి ఆ పిల్లల ఉద్యమాన్ని కూడా మలినం చేసే మూర్ఖుడు ఈ ముఖ్యమంత్రి. అందుకే మేము కొద్దిగా దూరంగానే ఉన్నాం. మాకు కూడా ఫోన్లు వస్తూ ఉన్నాయి, అన్నా మీరు రండి, మీరు ట్విట్టర్లో పెడితే కాదు మీరు కూడా రండి అంటున్నారు. కానీ మేము అక్కడ పోగానే ముఖ్యమంత్రి ఏమంటాడు, ఇగో ఇది బీఆర్ఎస్ వాళ్ళు చేయిస్తున్నారు, ఇదంతా మాకు తెలుసు ముదే, ఇదంతా వీళ్ళే అని ఇష్టం వచ్చినట్టు పిచ్చివాగుడు అంతా వాగుతాడు. అందుకే మేము సరైన వేదికల్లో ఈ అంశాన్ని ఎత్తుతాం. అటు పార్లమెంట్లో లేవనెత్తుతాం, అవసరమైతే ఇటు కోర్టులో కూడా మేము కూడా పోతాం. కోర్టుకి కూడా ఏ రకంగా ప్రభుత్వం ఇష్టం వచ్చినట్టు పోతుంది, ఎన్వైర్న్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ లేకుండా ఎందుకు చేస్తున్నది ఈ కార్యక్రమాలు అని అడుగుతాం. ప్రజాక్షేత్రంలో నిలదీస్తాం. ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలు గుర్తు చేస్తాం. ఇదే ముఖ్యమంత్రి కదా ఎన్నికలకు ముందు పీసీసీ అధ్యక్షుడు ఏం చెప్పాడు? ప్రభుత్వ ఆస్తులు అమ్ముకుంటే భవిష్యత్ తరాలకు ఎట్లా శ్మశానాలకు కూడా జాగాలు ఉండవని చెప్పి ప్రవచనాలు చెప్పింది రేవంత్ రెడ్డి కాదా? మరి మర్చిపోయినావా? ఇవాళ ఇష్టం వచ్చినట్టు ఇవాళ భూములు అమ్ముతూ కాంక్రీట్ జంగల్గా మారిపోయిన పశ్చిమ హైదరాబాద్ను, హైదరాబాద్కున్న లంగ్ స్పేసెస్ని నాశనం చేయడం ఎలా ఎజెండాగా పెట్టుకున్నావా? అందుకే మేము పూర్తి స్థాయిలో ఈ పిల్లలకు సంఘీభావంగా నిలబడతాము. వారికి అవసరమైతే అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తాం. ఇద్దరు పిల్లలు అరెస్ట్ చేసినారని వారిని మరి కేసులు కూడా పెట్టినారని కూడా చెప్తున్నారు. వాటిని కూడా ధృవీకరించుకుంటాం, వాటిని కూడా విషయాన్ని కూడా తెలుసుకుంటాం. ఇద్దరు పిల్లల్ని జైలుకు పంపించారని కూడా చెప్తా ఉన్నారు. చూద్దాం, అది కూడా విషయం తెలుసుకున్న తర్వాత దాని మీద కూడా ఏ రకంగా పిల్లలకు అండగా నిలబడాలో మేము చూస్తాము. అక్కడ జంతువులు కూడా మరి కొన్ని ప్రాణాలు పోతున్నాయని చెప్తున్నారు. ఎంతవరకు వాస్తవం మీడియా కూడా దయచేసి మీరు నిజ నిర్ధారణ కమిటీగా ఏర్పడి మీరు కూడా పోవాలా, దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు పోండి. ఇవాళ అక్కడ పిల్లల మీద ఆంక్షలు పెట్టినారు, గేట్ల కాడనే పోలీస్ క్యాంపులు పెట్టి భయపెడుతున్నారు వాళ్ళని. మీరు మీ హాస్టల్కి పోవడానికి వీల్లేదు, ఈస్ట్ బ్లాక్ పోవడానికి వీల్లేదు, ఎటు పడితే అటు క్యాంపస్లో తిరగడానికి వీల్లేదు అన్నట్టు యూనివర్సిటీలో కూడా ఎక్కడైతే నిజంగా చెప్పాలంటే వైస్ ఛాన్సలర్ గారి పర్మిషన్ ఉండాలి, పోలీస్ పర్మిషన్ కాదు, ప్రభుత్వ పర్మిషన్ కాదు. అది కేంద్రీయ విద్యాలయం. కేంద్రీయ విద్యాలయం మీద రాష్ట్ర ప్రభుత్వం అథారిటీ ఉండదు, అక్కడ పోలీస్కు ఎంట్రీ ఉండదు వీసీ గారి పర్మిషన్ ఇస్తే తప్ప. అట్లాంటిది ఇవాళ వీసీ గారి పర్మిషన్ లేకుండా ఎక్కడికక్కడ పోలీస్ క్యాంపుల మాదిరిగా ఒక వాతావరణం వేసి పిల్లల్ని భయకంపితులు చేసే ప్రయత్నం కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నది, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది. ఈ అప్రజాస్వామిక వైఖరిని ఖండిస్తూ నిన్న ఆడపిల్లల్ని కూడా బట్టలు చిరిగిపోయేదాకా కొట్టారు, ఈడ్చుకొని పోయినారు. చిన్న చిన్న పిల్లలు, చూసిన వాడికి ఎవరికైనా మనసుంటే మనసు కదిలిపోయే పరిస్థితి. ఇవాళ మంత్రివర్గంలో కూడా ఇద్దరు ముగ్గురు హెచ్సియు విద్యార్థులు ఉన్నారు, పూర్వ విద్యార్థులు, శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారు. వారికైనా మనసు ఎందుకు వస్తలేదో నాకు అర్థం కావట్లేదు. వారైనా రావచ్చు కదా, వచ్చి కనీసం పిల్లలతో మాట్లాడే ప్రయత్నం చేయాలి కదా. ఏమీ చేయకుండా ఏకపక్షంగా ఈ రకంగా నియంతృత్వ పోకడలు మంచిది కాదు అని చెప్పి నేను వారికి కూడా చెబుతూ, మరి పిల్లలిద్దరూ రోహిత్, అదేవిధంగా ఎర్రం నవీన్ కుమార్, వీరిద్దరి వేరబౌట్స్ ప్రభుత్వం వెంటనే చెప్పాలి. వారు జైలుకి పంపించారా, లేకపోతే ఎక్కడన్నా దాచిపెట్టారా, ఆ పిల్లలు ఎక్కడున్నారు, వాళ్ళ మీద ఏం కేసు పెట్టినారు, ఎందుకు పెట్టినారు, వెంటనే బయట పెట్టాలని చెప్పి కూడా రాష్ట్ర డీజీపీ గారిని మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళ తల్లిదండ్రులు కూడా డెఫినెట్గా ఆందోళన పడతారు, వాళ్ళ పిల్లలు కూడా ఆందోళన చెందుతారు. మిగతా రాజకీయ పార్టీలు కూడా తమ వైఖరి చెప్పాలి. బీజేపీ కానీ, కమ్యూనిస్టులు కానీ, ఇతర రాజకీయ పార్టీలు కానీ ఈ 400 ఎకరాలు ఇష్టారాజ్యంగా అమ్ముతాం అంటే ఇవాళ మేము స్పష్టంగా చెప్తున్నాం, ఇది తప్పు. ఏ ఉద్దేశంతోనైతే ఆనాడు ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయం ఉందో దాన్ని పూర్తిగా తిరగదోడుతూ పూర్తి స్థాయిలో దాన్ని ఉల్టా పుల్టా చేస్తూ ఇష్టం వచ్చినట్టు ఎన్వైర్న్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ లేకుండా, ఆ ప్రాంత పర్యావరణ సమతుల్యత దెబ్బతింటుందా లేదా, భవిష్యత్తులో వచ్చే దుష్పరిణామాలు ఇవన్నిటి మీద అసెస్మెంట్ లేకుండా గుడ్డెద్దు చేనులో పడ్డట్టు కేవలం పైసలు మాత్రమే కావాలా అని చెప్పి ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నది తప్పు అని కుండబద్దలు కొట్టినట్టు మేము చెప్తున్నాం. మరి మీరు కూడా మీ వైఖరి చెప్పాలని చెప్పి బీజేపీని, ఇతర పార్టీలను కూడా మేము కోరుతా ఉన్నాం. ఆ పిల్లల పోరాటానికి మేము అండగా ఉంటామని కూడా చెబుతూ, మరి పిల్లలు ఎవరైనా మాట్లాడదలుచుకుంటే మాట్లాడాలని చెప్పి కూడా వారిని కూడా నేను కోరుతా ఉన్నాను.
Anybody?
Umesh రండి.
Come, come forward, come forward.
ముందుగా నా పేరు ఉమేష్ అంబేద్కర్, నేను స్టూడెంట్ యూనియన్ ప్రెసిడెంట్ని.
గొంతు పోయింది. అబ్బాయి పేరు ఉమేష్ అంబేద్కర్.
నేను స్టూడెంట్ యూనియన్ ప్రెసిడెంట్నికి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో గత 2 రోజులుగా జరిగే ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పరిణామాలు చూసుకున్నట్లయితే మమ్మల్ని చాలా హీనంగా కూడా తీసుకొని వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టిన సందర్భం, మాకు జరిగిన అంశాలన్నీ కూడా సార్కి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాము. అలాగే ఈ పోరాటం మేము రానున్న రోజుల్లో ఇంకా ఉధృతం చేస్తాం సార్. మీ సపోర్ట్ మాకు ఉండాలని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం డెఫినెట్గా. అలాగే మాకు ఇద్దరు విద్యార్థులు ఇప్పుడు ఎవరైతే జైల్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకురావాలని మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం పర్సనల్గా కూడా. సో అది మా ప్రధాన డిమాండ్ సార్. అలాగే మాకు 1975 నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మాకు యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ యూనివర్సిటీ పేరు పైన లేదు సార్. అది కూడా మా యూనివర్సిటీ నేమ్ పైకి తీసుకుని వస్తే నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఇలాంటి అక్రమాలకు తావు లేకుండా ఉంటుందని మేము కూడా మీకు ప్రార్థన చేస్తున్నాం sir. Thank you, thank you.
చెప్పు.
See, I am a student union member of the University of Hyderabad. I want to point out specifically two things. KTR Garu has already talked about most of the issues in general. I want to point out specifically two things for everyone who's watching, for all the media people who are here. These are the two things I want you to go back and report on. First thing is that as of now, the University of Hyderabad administration has also clarified, and we have also known this for very long, that this 400 acres that the government of Telangana claims is theirs, that is a legally that is a different affair that we can contest legally later whether it is theirs or not. But as long as they are claiming that these 400 acres belong to them, we want to ask them, has the revenue department done an authoritative survey to demarcate which 400 acres of land it actually is? It can be any 400 acres. Have they done a survey to demarcate that land? If that survey has not been done, if the revenue department has not done this survey, then how is it that the government has decided to go on, bring more than 50 JCBs inside the university in the middle of the day, continued using those JCBs entire night, raising through the forests? They have reached as far as the departments where students study and spend their entire days. They have reached to the Peacock Lake, to the lakes inside the university. They have even run over various animals and countless number of trees. If the survey has not been done, then how is it they have decided to take on these JCBs and continue with their action, and they're going to continue until tomorrow? Second is, a case was filed regarding this 400 acres by a civil society organization in the High Court. They demanded that this 400 acres should be declared as a national park. While that case is still in the court, while the court has given a clear direction to the government to present the legal and the ecological matters related to this 400 acres on 7th of April, then how is it that 1 week before that hearing, the government has decided to start acting on that land before giving the answer to the court? These are the 2 points that we want you to talk about. And if the government has thought that they can come and scare the students of the university from continuing their fight for the land, then we are here to tell you that the students will not yield. This land we know belongs to us. We'll fight that separately. We also know that this entire 400 acres is a very crucial space, a crucial green space for the city of Hyderabad. This area acts as a catchment area and feeds 3 lakes in the university. It has thousands, the species of animals and plants and birds combined are thousands in number. And that is the amount of area. The 400 acres, it's bigger than the KBR National Park. KBR National Park is 390 acres. So if they've decided to destroy this land, which after violating so many rules and regulations, then do they think that people will not make noise? Do they think that we will not stand here and fight for our land? We'll continue to fight for our land, and that is what we are here to tell you. And we want you to report this and ask the government the right questions and hold them accountable. Thank you.
Thank you. और कोई बात करना चाहेंगे?
Hello everyone, my name is Nihad Suleiman. I'm currently the General Secretary of the UOH Students Union. From the past 2 days, there is no Ugadi.
Bulletin headlines మరొకసారి.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో అర్ధరాత్రి కూడా జేసీబీలతో పనులు చేయిస్తున్నారు. 400 ఎకరాల విలువైన స్థలాన్ని గ్రీన్ మర్డర్ చేస్తున్న ప్రభుత్వ అధికారులు. జూన్లోనే నిసార్ ప్రయోగం. ఘనంగా ప్రారంభమైన ప్రసిద్ధి పుణ్యక్షేత్రం మాతృశ్రీ గండిపోచమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు. బెట్టింగ్ వెబ్సైట్లను ప్రమోట్ చేసే నలుగురు టెలికాలర్స్ అరెస్ట్. ఏపీ తెలంగాణ ప్రయాణికులకు అలర్ట్. 32 రైళ్లు రద్దు, మరో 11 దారి మళ్లింపు.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.